యాక్చువల్‌గా మీతో పన్నెండేళ్ల మ్యారిటల్ రిలేషన్‌లో ఉన్న వ్యక్తి ఏ రోజు కూడా మిమ్మల్ని ప్రాపర్‌గా మంచిగా చూసింది లేదు.
ఆ!
ఎదురు మీకు అత్త వాళ్ళ ఫ్యామిలీ నుంచి
చూసుకున్నాడు మేడం మంచిగా నన్ను. స్టార్టింగ్‌లో మొత్తం మంచిగా ఇక్కడే ఉన్నాడు. నాకే నాతోనే మంచిగున్నాడు.
మరి మీరిద్దరు విడిపోవడానికి కారణం ఏంటమ్మా అంత మంచిగా ఉన్నప్పుడు?
ఆ! మా బావగారు మేడం మెయిను. ఆయన బ ఏ ఏ బిజినెస్ చేసినా మనుషుల్ని తీసుకోవడం, అసలు నా ఇ ఇంత దూరం నుంచి చేసుకొని ఈ అమ్మాయి వద్దు.
హ్మ్.
ఆ ఆయనే ఇదంతా చేయించింది ఆయన వాళ్ళ నాన్న, వాళ్ళ ఇంట్లో వాళ్ళు మేడం.
అది వాళ్ళిద్దరికి నచ్చకపోవడానికి కారణం ఏంటి?
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఇది చేయించి అక్కడే పెట్టారు. ఆమె కూడా అక్కడే ఉంది.
అమ్మ మీ మామగారికి, మీ బావగారికి మీరు నచ్చకపోవడానికి కారణం ఏంటి?
నేనెప్పుడు
పెళ్ళై పదేళ్ళు నడిచిపోయిన కోడలు, మరదల మీద ఎందుకు వాళ్ళకి ద్వేషం?
అంటే అప్పుడు స్టార్టింగ్‌లోనే మేడం. ఇప్పుడు స్టార్టింగ్ నుంచే వద్దంటున్నాడు. ఎందుకంటే అక్కడ ఆమె ఉంటే అక్కడ ఆయన బిజినెస్ చేసేదానికి లాభం కావాలి. ఆయనను మా ఆడబిడ్డ భర్తని వీళ్ళందరిని తీసుకొని ఈయన బిజినెస్ చేస్తాడు మేడం. అది ఏ బిజినెస్ అయినా కానీ వీళ్ళని తీసుకొని చేస్తాడు. ఆయన ఇంటి మీద ఇల్లు మంచిగా బిల్డింగ్ ఏసుకొని బంగారం బిజినెస్.
సో, అమ్మ మీరిప్పుడు రుక్సానా గారు మీరు చెప్పేది ఏంటి అంటే, మీ బావగారు మీ చుట్టాలందరినీ అంటే మీ మ ఆడపడుచుల యొక్క భర్తల్ని గాని, మీ భర్తని గాని వీళ్ళందరినీ ఒక పని వాళ్ళలాగా ఎంప్లాయీస్ కింద పెట్టుకొని, ఆయన ఎక్కువ డబ్బు సంపాదిస్తూ వీళ్ళకి పావలాన పది పైసలు శాలరీ కింద ఇస్తూ వీళ్ళని ఒక బానిసల్లాగా ట్రీట్ చేస్తూ ఉంటాడు.
ఆ! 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 అవును.
వీళ్ళకి ఏ పనులు లేక ఆయన దగ్గర పని చేయడం అలవాటైపోయింది వీళ్ళకి. ఆయన ఇచ్చే పావలా పది పైసలే తీసుకుంటూ ఆయన ఏది చెప్తే అది నమ్ముతూ ఉంటున్నారు.
ఆ! ఆ!
ఇలా ఓ పదేళ్ళు గడిచిపోయిన మ్యారిటల్ రిలేషన్‌లో ఆయన చేసిన లిటిగేషన్ వల్ల నా భర్త నన్ను వదిలేసాడండి అని మీరు అంటున్నారు.
అవును. అవును. అవును మేడం.
ఆ! అప్పుడు మీరు పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చినప్పుడు కూడా ఆ తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే, ఆల్రెడీ మీ మామగారు, మీ బా బావగారు కలిసి ఎవరో ఒక ప్రెగ్నెన్సీ అయ్యి పాపో, బాబో ఉన్న ఒక అమ్మాయికి ఈయనకి సెకండ్ మ్యారేజ్ చేశారు.
ఆ! ఆ! అవును మేడం.
ఈయన మేకలాగా వెళ్లి పెళ్లి చేసేసుకున్నాడు. అదే సుత్తొచ్చి మీకు మీ అమ్మాయికి చెప్తున్నాడు.
అవును మేడం.
ఈ రోజుకి విడిపోయిన దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా నీ కూతురికి గాని, నీకు గాని మీరు ఎలా ఉన్నారు, బతుకున్నారా, సచ్చారా అని కూడా ఆయన చూడలా.
అవును మేడం.
అలాంటి వ్యక్తి నాకు కావాలండి అని మీరు అడుగుతున్నారు. వస్తే రమ్మనండి, లేకపోతే లేదు. ఇట్లాంటి విషయాలు మనం ఒకసారి మాట్లాడుకుందామమ్మా. ఇక్కడ మూడు పాయింట్స్ మాట్లాడదాం. ఒకటి, మీ హస్బెండ్ వచ్చి ఆవిడని కూడా తీసుకొచ్చి నువ్వు ఎంత ఎంతలాగా అడ్జస్ట్ అవుతున్నావంటే నాతో కలిసి ఉండండి, కుదిరితే ఆవిడని కూడా తెచ్చి ఎక్కడో అక్కడ పెట్టుకోండి, మాతో మాత్రం కలిసి ఉండండి అంటున్నావు.
అవును. ఆ!
ఇంత బంపర్ ఆఫర్ ఇవ్వడమే ఎక్కువ మీ ఆయనకి. దానికి ఆయన చెప్తున్న లిటిగేషన్.
ఇంకా నెక్స్ట్ ఏంటంటే మేడం, నేను ఇంతో అంతో చేసుకొని ఇల్లుంది మేడం. ఆయన తప్పు చేసిండంటేనేమో దానికి కూడా నేను యాక్సెప్ట్ చేసి ఇల్లు అమ్మేసైనా, తాకట్టు పెట్టేసైనా, వాళ్ళకేదన్నా కావాలంటే సెటిల్ అయినా చేసేయడం ఆయన.
ఓకే అమ్మా, ఓకే. అది మీ ఆయన ఒప్పుకోవాలిగా తల్లి. నువ్వు ఇంత బంపర్ ఆఫర్ ఇస్తున్నా కూడా ఆయన ఏమంటున్నాడు, ఆ ఒకటి మీ నీతో పాటు కలిసి ఉండాలంటే నీకు ఏదైతే ఇల్లు ఉందో ఆ ఇంట్లో తీసుకొచ్చి పెడతాను ఆవిడ్ని అంటున్నాడు.
ఆ! ఆ! ఆ!
అలా ఒకవేళ మీరు అవసరం ఉండి కూడా మీరు అట్లాంటి యాక్సెప్టెన్సీ కండిషన్ ఒప్పుకోకండి.
అవును మేడం.
ఎందుకు అంటే మీ ఇల్లు మీరేమంటున్నారు, ఆ అమ్మాయిని వదిలేస్తానంటే అమ్మేసైనా ఆ డబ్బు ఇస్తానండి, ఆవిడకేదో ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసేయమనండి అంటున్నారు.
ఆ మేడం.
ఒకవేళ వాళ్ళిద్దరికీ పడలేదు, వాళ్ళిద్దరూ విడిపోదాం అనుకున్నారు, నువ్వు ఇచ్చిన ఈ బంపర్ ఆఫర్ ఆయనకి ఎలా అనిపిస్తుంది అంటే, ఆహా చక్కగా ఇల్లు అమ్మేసి ముందు ఆవిడ వదిలించుకుందాం, ఆ ఆస్తి మీద కన్ను పడుతుంది.
అవును మేడం.
అక్కడ ముగ్గురు పిల్లలు ఉన్న అమ్మాయిని అంత ఈజీగా వదిలేయడం కుదరదమ్మా. మీరు తెలిసినప్పుడే సీరియస్, చాలా సీరియస్గా లీగల్ యాక్షన్స్ తీసుకోవాల్సింది.
మేడం.
మీరు ఆ పని ఇప్పటిదాకా చేయలే, ఇప్పటికీ ఇదే మాట్లాడుతున్నారు. ఆయన వస్తే ఇంకొక ఛాన్స్ అండి అని. మీరు అన్న ఆప్షన్ బాగానే ఉంది. ఏంటిది? ఒకటి, వస్తే పూర్తిగా మా దగ్గరికి రమ్మానండి, ఆవిడ వదిలిచ్చేసుకుంటానంటే నేను తల తాకట్టు పెట్టు, ఆస్తి తాకట్టు పెట్టు, ఆస్తి అమ్మేసో కాంపెన్సేషన్ డబ్బులు అరేంజ్ చేస్తాను, ఆవిడని వదిలేసి పూర్తిగా మా దగ్గరికి రమ్మానండి అని.
అవును. అవును. అవును మేడం.
ఇది చాలా రాంగ్ స్టెప్ అమ్మా. ఎందుకంటే ఆయన కుక్కతోక వంకర టైపు, ఆయన మళ్ళీ వాళ్ళ నాన్న వాళ్ళ పెద్ద వాళ్ళ అన్నయ్య చెప్పిన మాటలే వింటాడు, ఈ డబ్బు అవజేసేస్తాడు. నువ్వు ఎంతో కష్టపడి పోగేసుకొని కొనుక్కున్న సంపాదించుకున్న ఇల్లు, మీ అమ్మగారు ఇచ్చిన ఆస్తి అది, దానిని ఈ పనికిమాలిన విషయానికి అవచేయకు తల్లి. ఎందుకంటే నీ కూతురు ఉంది, పెళ్లికి అవసరం ఉంది. మీరిద్దరు ఎలా బతుకున్నారో తెలియని వ్యక్తి ఎక్కడో ఒక బురదలో కాలేశాడని చెప్పి అది కడగడానికి, నీళ్లు కడగడానికి ఇచ్చినట్లు దాన్ని ఇవ్వకండి.
అంటే ఇక్కడ ఏంటంటే మేడం, తండ్రి లేక.
రెండు, అతను అడుగుతున్న ఇంకొకటి, ఓకే నేను మీతో పాటు ఉంటాను, లేదా అమ్మాయిని తీసుకొచ్చి ఆ ఇంట్లో ఉంచుతాను అని.
అవును మేడం.
అలా ఆ ఇంట్లో ఉంచటం అంటూ జరిగితే తల్లి ఆ ఇల్లు కబ్జా చేస్తారు వాళ్ళు. నువ్వు రేపొద్దుట అది అమ్ముకోవడానికి పనికిరాదు, నీ ఇల్లు నువ్వు అని లోపలికి వెళ్ళడానికి పనికిరాదు. ఆ పని కూడా చేయకండి. మరి ఏం చేయాలి మేడం?
మేడం.
నేను నా కూతురు వయసుకు వస్తుంది, రేపొద్దున పెళ్లి చేయాలి, తండ్రి నా భర్త నాకు ఆల్రెడీ ఆరోగ్యం డ్యామేజ్ అయిపోయింది, నా భర్త నాకు కావాలండి అని మీరు అంటున్నారు.
అవును. అవును.
నా భర్త నాకు కావాలండి అని మీరు అడిగినంత మాత్రాన ఆయన అంత ఈజీగా తీసుకొచ్చి ఇవ్వడం కుదరదమ్మా.
మేడం.
కానీ మీరు లీగల్ యాక్షన్ స్టార్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది. ఇప్పటికైనా కానీ మీరు లీగల్ యాక్షన్ చెయ్యొచ్చు.
మేడం.
మీరు అవి వాడుకోకపోవడం వల్ల మీ శక్తి ఏంటో, మీ వాల్యూ ఏంటో ఆయనకి తెలియట్లా. మీరు చేయాల్సిన పని ఏంటి? పోలీసులు అంతకుముందు మీరు వేసే కేసు వేరు, ఇప్పుడు మీరు వెయ్యబోయే కేసు వేరు, గుర్తుపెట్టుకోండి.
మేడం.
ఎప్పుడైనా ఒక ఫోర్ నైంటీ ఎయిట్ కేసు ఎక్కడేస్తారు అంటే, మీరు ఎక్కడైతే ఉంటారో ఆ జ్యూరిస్డిక్షన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఫోర్ నైంటీ ఎయిటే బుక్ అవుతుంది.
మేడం.
మీరేం చేశారంటే, పలానా చోట మా ఆయన వేరే పెళ్లి చేసుకుని ఉన్నాడండి, రెడ్ హ్యాండెడ్గా పట్టిస్తాను రండి అన్నారు, అక్కడికి వెళ్ళారు, ఏదో కంప్లైంట్లు వేయడానికి ట్రై చేశారు, వాళ్ళు తీసుకోరు, అది కామన్. ఇప్పుడు మీరు ఫిక్స్ అవ్వండి, ఆయనని మీరు పిలిచి రా నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని అనొద్దు.
మేడం.
అలాగే ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఎక్కడన్నా పెట్టు, మేము అడ్జస్ట్ అవుతాం, ఆవిడ అడ్జస్ట్ అవుతాం, కుదిరితే నేను కూడా సంపాదించి ఇస్తాను అని అస్సలు అనొద్దు. అతను తప్పు చేశాడు, అలా తప్పు చేసిన ఒక్క నిమిషం అమ్మ వినాలి,
ఆయనే అంటున్నాడు మేడం, నువ్వు వేరే పెళ్లి.
మేడం.
మీ ఆయన తప్పు చేశాడు, తప్పు చేసిన వ్యక్తికి పనిష్మెంట్ పడాల్సిందే. ముస్లిమ్స్‌లో సగం మంది రిలీజియన్‌లో ఉన్న డౌట్ అమ్మా. త్రిబుల్ తలాక్ అని చెప్పేసి రెండో ఆవిడని పెళ్లి చేసుకోవచ్చు, మూడో ఆవిడని చేసుకోవచ్చు, నాలుగో ఆవిడని చేసుకోవచ్చా అని.
మేడం.
అటువంటి సిస్టమే ప్రెజెంట్ లేదు. సుప్రీంకోర్టు త్రిబుల్ తలాకుల మీద, మల్టిపుల్ మ్యారేజెస్ మీద స్టే ఆర్డర్ ఇచ్చింది. ఏ వ్యక్తి అయినా కానీ సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ వైఫ్‌కి తలాకో, కులానో లేదా కో కో- కోర్టుకు వెళ్ళి సివిల్ సూట్ ప్రకారం డైవర్స్ అన్నా ఫైల్ చేసుకోవాలి.
మేడం.
అలా చేసుకోకుండా మా మత ప్రకారం మీరు రెండో పెళ్లి చేసుకోవచ్చు అని ఎవడు పడితే ఆడు వెళ్ళిపోతే దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఫస్ట్ వైఫ్‌కి పిల్లలకి ఫైనాన్షియల్‌గా ప్రాపర్టీ పరంగా గట్టిగా సెటిల్ చేసి వెళ్ళాలి. అది సెటిల్ చేయలేదు ఇక్కడ. అర్థమవుతుందా? మీ హక్కులు మీ మీకున్న లా అండ్ ఆర్డర్ ఏంటో మీరు తెలుసుకోకపోతే ఇలాగే ఏడుస్తూ కూర్చోవాలి. ఇప్పుడు మీకున్న ఆప్షన్ మీకు అర్థమైందా? హిందువులే కాదు, క్రిస్టియన్సే కాదు, వేరే రిలీజియన్సే కాదు, భార్య బతకుండగా రెండో పెళ్లి చేసుకుంటే ముస్లిమ్స్ కూడా కేసులు ఫైల్ చేయొచ్చు. ఇవి ఇట్లా కన్ఫ్యూజ్ లో ఉంటున్నారు. ప్రతి మతానికి వాళ్ళ మ్యారిటల్ రిలేషన్ ఇష్యూలో చట్టాలు వేరుగా ఉన్నాయనే మనకి ఇప్పుడు కామన్ కోడ్ అని కొత్తగా ఒకటి రాబోతుందమ్మా. అన్ని మతాల వాళ్ళకి, అన్ని కులాల వాళ్ళకి కూడా ఒకటే లా ఇంప్లిమెంట్ అవుతుంది త్వరలో.
మేడం.
ఎందుకంటే ఇప్పుడు మీకు సిపిసి, సిఆర్పిసి, ఐపీసీలు ఏ రకంగా ఒకేలాగా ఉంటాయో ఆ చట్టాలు మతపరమైన ఫ్యామిలీ డిస్ప్యూట్స్కి సంబంధించిన కుటుంబ చట్టాలు కూడా ఒకే రకంగా ఉంటాయి భవిష్యత్తులో. అప్పుడు ఇంత కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు.